హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. TTD Tirumala Tirupati దేవస్థానం అనగానే మనకి శ్రీ వెంకటేశ్వర స్వామి గుర్తొస్తారు, శ్రీవారి సేవలు గుర్తొస్తాయి, హిందూ ఆచారాలు గుర్తొస్తాయి, పూజా కార్యక్రమాలు గుర్తొస్తాయి, తిరుమల లడ్డు గుర్తొస్తుంది. కానీ ఇప్పుడు గూగుల్లో మీరు వెళ్ళి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం అని సెర్చ్ చేయండి, వైసీపీ హయాంలో జరిగిన అపచారాలు బయటకు వస్తున్నాయి, వైసీపీ హయాంలో జరిగిన కుంభకోణాలు బయటకు వస్తున్నాయి, వైసీపీ అధికారంలో జరిగినప్పుడు ఉన్న దొంగతనాలు గుర్తుకొస్తున్నాయి. ఇప్పుడు మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే అవే ఫస్ట్ కనపడతా ఉంటాయి. మామూలుగా టీటీడీ అని ఒకప్పుడు కొడితే శ్రీవారికి జరిగే పూజా కార్యక్రమాలు ఆ వివరాలన్నీ కనపడుతుంటాయి. ఇప్పుడు మీరు టీటీడీ అని కొట్టండి, టీటీడీ ఈ స్కామ్ జరిగిందట, ఆ స్కామ్ జరిగిందట, ఈ వార్తలే మనకి మెయిన్ ఫోకస్లే కనపడతా ఉంటాయి. అన్ని అపచారాలు, అన్ని కుంభకోణాలు జరిగే లేటెస్ట్గా శాలువాల కుంభకోణం బయటకు వచ్చింది. 2019 2024 మధ్య శాలువాలు కొనుగోలు చేసే పేరుతోటి ఏ రకంగా కుంభకోణం జరిగింది అనేటువంటి విషయాన్ని ఇప్పటి పాలక మండలి చైర్మన్గా ఉన్న బిఆర్ నాయుడు గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. పాలక మండలి ఇప్పటికే దీన్ని ఏసీబీ కంప్లైంట్ రూపంలో విచారించమని చెప్పింది. రాబోయే కాలంలో వైసీపీ హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన శాలువాల కుంభకోణం మీద ఏసీబీ విచారణ జరగబోతా ఉంది. అసలు ఏంటి ఈ స్కామ్ అనేది ఒకసారి పరిశీలిస్తే దాదాపు సంవత్సరానికి 20 కోట్ల రూపాయల విలువైన శాలువాని టీటీడీ కొనుగోలు చేస్తారట. ఒక్కొక్క శాలువా కాస్టు 1334 రూపాయలకి ప్లస్ ట్యాక్సులు కొనుగోలు చేస్తుందంట. గత 10 సంవత్సరాల నుంచి కూడా ఒకే కాంట్రాక్టరు శాలువాలు సప్లై చేస్తున్నాడట. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేటు పెంచడమే కాకుండా పట్టు శాలువాలో పట్టు లేకుండా సప్లై చేస్తున్నాడట. ఇప్పటివరకు మనం ఏమన్నాం, తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో కలిపిన నెయ్యిలో నెయ్యి లేదని విన్నాం. అంటే నేతి బీరకాయలో నెయ్యి ఎలా ఉండదో తిరుమల తిరుపతి లడ్డూ ప్రసాదంలో కలిపి నెయ్యిలో కూడా నెయ్యి లేదు. నెయ్యి కాని పదార్థాన్ని నెయ్యిగా నమ్మించి కలిపి మనకి ప్రసాదంగా పంపిణీ చేశారు అనేది మనం ఆ స్కామ్ గురించి విన్నాం, విచారం జరుగుతుంది కదా. ఇప్పుడు పట్టు శాలువాల పేరుతోటి టీటీడీకి సప్లై చేసినటువంటి శాలువాల్లో పట్టు లేదు, అది పారిస్తారు. సేమ్ ఒకే రకంగా ఉంటుంది, పట్టు పారిస్తారు చూడటానికి ఒకే రకంగా కనపడింది మనకి. క్వాలిటీ చాలా జాగ్రత్తగా గమనిస్తే తప్ప, చాలా నేర్పరితనంగా గమనిస్తే తప్ప మనకి ఇది పట్టు కాదు పారిస్తారు అన్న విషయం బయటపడదు. అలా పట్టు కాని శాలువాలని సప్లై చేశారట, పారిస్టర్ శాలువాలని సప్లై చేశారట. నిజానికి రియాలిటీలో ఒక్కొక్క శాలువా కాస్ట్ మార్కెట్ వాల్యూ ప్రకారం 400 నుంచి 500 ఉంటుందట. ఈ మధ్యన బిఆర్ నాయుడు గారు ఒక 50 శాలువాలు కావాలని ఒక చోట కొంటే అతనికి 350 రూపాయలకే దొరికాయట. నాకు బయట 350 రూపాయలకే దొరికాయి, కానీ టీటీడీ అదే శాలువాలని 1334 రూపాయలు ప్లస్ ట్యాక్సులు పే చేసి మరీ కొంటుందేంటి, ఇంతకి పే ఎందుకు చేస్తున్నాం అన్న విషయాన్ని ఆరా తీస్తే ఈ స్కామ్ బయటకు వచ్చిందంట. ఆయనకి 350 రూపాయలు దొరికిన శాలువా 1334 ప్లస్ ట్యాక్సులు పే చేసి టీటీడీ కొనుగోలు చేస్తుంది ఒక కాంట్రాక్టర్ నుంచి. సరే, అంత డబ్బు పెట్టి కొనుగోలు చేస్తున్నా సరే అసలు పట్టు శాలువానే కాదు, పట్టు లేని శాలువాని కొనుగోలు చేస్తూ ఉంది. ఎంత దుర్మార్గం అండి. సరే, నాయుడు గారికి కొన్ని 50-60 శాలువాలు కావాలి కాబట్టి ఆయన కొనుగోలు చేస్తే 350 రూపాయలు దొరికాము, కానీ రియల్గా మన మార్కెట్లో పైన 450 రూపాయలు 500 రూపాయల లోపల పట్టు శాలువాలు దొరుకుతాయి. కానీ టీటీడీకి మాత్రం అంత హోల్సేల్గా ఇస్తున్నా కానీ 1334 ప్లస్ ట్యాక్సులకి అమ్ముతున్నాడు కాంట్రాక్టర్. ప్లస్ పట్టు లేని శాలువాలని అమ్ముతున్నాడు, పాలిస్టర్ శాలువాలని అమ్ముతున్నాడు. ఎంత దుర్మార్గం అండి. ఇప్పటికే తిరుమల తిరుపతి దేవస్థానంలో చోరీ జరిగింది, పరకామణి చోరీ, దానికి సంబంధించిన కేసు నడుస్తుంది. తిరుమల కల్తీకి సంబంధించినటువంటి లడ్డూ కల్తీకి సంబంధించినటువంటి కేసు నడుస్తుంది. ఇప్పుడు మరొక కేసు విచారణగా దీన్ని చెప్పాలి. ఇన్ని పాపాలా? సో ఈ పర్టికులర్ కుంభకోణం మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.